యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా గతంలో గత ప్రభుత్వంలో పనిచేసినటువంటి మాజీ మంత్రులలో గుండెల్లో దడ పుట్టుకొస్తూ ఉంది అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి వెళ్లేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. నిన్ను వదల బొమ్మాళి, నిన్ను వదల అని డైలాగు ఓ సినిమాలో ఉంది. ఈ డైలాగు మాదిరి ఆంధ్ర అంతా ఆడుదాం ఆడుకుందాం అనే రాజకీయ దిశ వైపు వెళ్తూ ఉంది. ఆడుదాం ఆంధ్రాలో ఏదో అవినీతి జరిగింది అంటూ మాజీ మంత్రి రోజాపై సిబిఐ కేసు పెట్టేందుకు ప్రయత్నాలు కొనసాగుతూ ఉన్నట్లు ఆట్యాపాట్య సంస్థ సిఇఓ ప్రసాద్ ఆరోపణలు చేస్తూ ఉన్నట్లు సోషల్ మీడియాలో హల్చల్ వార్తా కథనాలు వస్తూ ఉన్నాయి. ఏ మంత్రి అయితే అవినీతి చేసి ఉంటాడో గత వైకాపా ప్రభుత్వంలో ఆ మంత్రులపై విపరీతమైన అవినీతి కేసులు పెట్టేందుకు ప్రస్తుతం కొనసాగుతున్న తెలుగుదేశం ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు మొత్తం గత మంత్రుల అవినీతి అంతా పట్టబయలు అవుతూ ఉంది. ఎక్కడ చూసినా కూడా మంత్రుల గుండెల్లో దడ పుట్టుకొస్తుంది. మాజీ మంత్రుల గుండెల్లో వాళ్ళు చేసిన అవినీతి అంతా ఇంత లేదు అని ఆరోపణలు ఉన్నాయి. Nara Lokesh red book open చేస్తే అంత దౌర్జన్యం ఎక్కడ చేసి ఉండరు అనే కార్యక్రమం దిశ వైపు దాడులు దాడి చేసే కార్యక్రమాలు, వాళ్ళపై కేసులు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే తర్వాత మంత్రుల పని తీరు, మంత్రుల అవినీతి తీరుపై విరుచుకుపడుతూ ఉన్నారు ప్రస్తుత ప్రభుత్వ నేతలు. ఈ విధంగా ఏ మంత్రి అవినీతి చేశారు, ఏ మంత్రి అవినీతి కార్యక్రమంలో పాల్గొన్నాడు, ఎన్ని వేల కోట్లు దుర్వినియోగం చేశారు, ఏ మేరకు వాళ్ళు సంపాదించుకున్నారు, ఎక్కడ వాళ్ళ ఆస్తులు ఉన్నాయి, వాళ్ళ అవినీతి బయట పెట్టేందుకు మేము ముందుకు కొనసాగుతాం. వదల బొమ్మాళి నిన్ను వదల అనే సినీ డైలాగు లాగా ప్రస్తుత ప్రభుత్వం గతంలో ఉన్నటువంటి వైసీపీ మంత్రులపై పడింది అనేదానికి ఇది ఒక రోజా మంత్రిపై కూడా అవినీతి కేసులు పెడుతూ ఉన్నారు అంటే ఇక వరుస కేసులు కొనసాగుతూ ఉన్నట్టే. జగన్ నుంచి పెద్ద పెద్దిరెడ్డి నుంచి రోజా వరకు, అటు తర్వాత ఇతర మంత్రులు ఎంతో మంది కేసులకు భయపడుతూ ఉన్నారు. అవినీతి చేసిన వాళ్ళ గుండెల్లో రైలు పరిగి పరిగిస్తూ ఉన్నాయి, పరిగెత్తుకుంచుకుంటూ ఉన్నారు. ఏ విధమైన కార్యక్రమం కొనసాగుతుందో అటువంటి విధమైన కార్యక్రమం గతంలో మేము తప్పు చేశాం, గతంలో మేము అవినీతి చేశాం అనేది యథేచ్ఛగా బయట పెట్టేందుకే ప్రస్తుతం ఉన్న తెలుగుదేశం ప్రభుత్వం పనితీరు ఆ దిశ వైపే వెళ్తూ ఉన్నట్టు సుస్పష్టంగా కనపడుతూ ఉంది. వదల బొమ్మాళి వదల, మంత్రులు సైతం వదలం అని ప్రస్తుత ప్రభుత్వం వెళ్తుంది అనేది నా ఈ చిన్న వీడియో. అన్యదా తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.